Hello friends, welcome to Andra foods to appu cookings. ఈరోజు వీడియోలో ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. అదేనండి పల్లి ఉండలు. సింపుల్ అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసుకోండి. లో ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు ఈ వేరుశనగ పప్పును బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, వేరుశనగ పప్పు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ వేరుశనగ పప్పు కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత పైన ఉన్న పొట్టును తీసేసుకొని వేరుశనగ పప్పు 2 ముక్కలు అయ్యేలా చేసుకోండి. చూడండి, పైన ఉన్న పొట్టు తీసేసుకొని అన్నీ ఇలా 2 ముక్కలు అయ్యేలా చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయిలో ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే వేరుశనగ పప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని బెల్లంని కరిగించుకోండి. మీకు కావాలంటే ఈ వాటర్ ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లంని ఇలా కలుపుతూ కరిగించుకోండి. ఒక 3-4 నిమిషాల తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ కరిగించుకోండి. బెల్లం ఇలా కరగటం స్టార్ట్ అయినప్పుడు మీకు కావాలి అంటే 1 టీ స్పూన్ యాలకుల పొడిని ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోండి. నేనైతే వేసుకోవట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి. 2-3 నిమిషాలు బెల్లం కరిగిన తర్వాత ఒకసారి పాకంని చెక్ చేసుకోండి. ఒక చిన్న గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఈ పాకం 2 చుక్కలు వేసుకొని చెక్ చేసుకోండి. అంటే ఈ పాకం గట్టిగా వచ్చింది అంటే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఇక్కడ పాకం మనకి ఇంకా రెడీ అవ్వలేదు. మరొక నిమిషం పాటు కలుపుకుందాం. ఒక నిమిషం తర్వాత ఇక్కడ నేను మరొకసారి చెక్ చేస్తున్నాను. చూడండి, ఇది గట్టిగా వచ్చింది కాబట్టి మనకి పాకం పర్ఫెక్ట్గా తయారైనట్లు. ఈ పల్లీ ఉండలు చేయడానికి బెల్లం పాకం అనేది ఇలానే ముదురు పాకం రావాలి. చూడండి, ఇలా మనం ఆ గిన్నెలో వేసాము అని అంటే టంగుమని సౌండ్ కూడా వస్తుంది. అప్పుడు మనకి పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పును వేసుకొని కలుపుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం వెంట వెంటనే జరిగిపోవాలండి. ఇది చల్లారిపోయింది అని అంటే ఉండలు చుట్టుకోవడానికి అస్సలు రాదు, గట్టి పడిపోతుంది.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఈ మొత్తాన్ని ఆ ప్లేట్లో వేసేసుకోండి. ఈ పల్లీ మిశ్రమం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. చల్లారిపోయిందంటే ఉండలు చుట్టుకోవడానికి రాదు. చేతిని ఇలా నీటిలో తడుపుకుంటూ ఉండలు చుట్టుకోండి. నేను ఇక్కడ మీడియం సైజులో పల్లి ఉండలు చుట్టుకుంటున్నాను. అంటే మనం బయట షాప్స్లో కొంటే ఏ సైజులో అయితే ఉంటాయో ఆ సైజులో. మీకు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజ్ అయినా చుట్టుకోండి. ఇక్కడ నేను మీకు చూపించడం కోసం రెండు చేస్తున్నాను, ఇంకా మిగిలినవి కూడా మీరు ఇలానే చుట్టుకోండి. అంతేనండి, హెల్తీగా పల్లి ఉండలు ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం షుగర్ ఏమీ యాడ్ చేయలేదు కదా. బెల్లం, వేరుశనగ పప్పు రెండు హెల్త్కి మంచివే. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.